జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
అమావాస్య ప్రతి నెల అమావాస్య కార్యక్రమంలో ఒక నిరుపేద కుటుంబానికి మన పెద్దలందరూ కలిసి వారికి ఒక నెల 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 సరిపడు సరుకులను గ్రాసంగా ప్రతి పేద కుటుంబానికి అందిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు చిట్టిమల్ల లక్ష్మి యూసుఫ్ కూడా వాస్తవ్యులు పేద కుటుంబం వారికి మా వైశ్యమిత్రులు ఆ సరుకులను అందించాల్సిందిగా విజ్ఞప్తి. తీసుకోండి, అమ్మకి ఇవ్వండి కూడా. అమ్మ కింద పెట్టమ్మ, ఇటు పక్క పెట్టుకో తల్లి. రైట్. ప్రతి నెలకు ఒకరి చొప్పున ఒక పేద కుటుంబాన్ని ఆదుకునే భాగంగా ఈ రోజు చిట్టిమల్ల లక్ష్మి యూసుఫ్ కూడా గారికి మా మాట్లాడనా. ప్రతి నెల కూడా ఇలా ఒక పేద కుటుంబాన్ని ఆదుకునే ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని మా మిత్రులందరికీ ఇవ్వాలని ఆ వాసవి మాతను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ కృతజ్ఞతలు తల్లి, మా ఆతిథ్యాన్ని స్వీకరించినందుకు.
ఇంకెవరున్నారు? ప్రసాద్ అన్న. జై వాసవి మాతాకి జై వాసవి మాతాకి జై వాసవి మాతాకి ఈరోజు పదమూడవ నెల మోతీనగరు బోరబండ వారి సహకారంతో అన్నదాన కార్యక్రమం జయ ఆర్యవైశ్య సేవా సమితి నుండి చాలా దిగ్విజయంగా మంచి వాతావరణంలో మంచి ఆశీస్సులతో మంచి మనసుతో ప్రతి కార్యకర్త ప్రతి మిత్రుడు ఈ కార్యక్రమానికి వచ్చి చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు.
జై. జై. జై.
ఆ, ఇలాంటి కార్యక్రమాలు మనల్ని చూసి ఎంతో మంది ఇన్స్పిరేషన్ అయినారు. ఇలాంటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో అన్నదాన కార్యక్రమం, అల్పాహార కార్యక్రమాలు, దాతలతో ప్లస్ సేవా కార్యక్రమాలు, గరీబులకు బట్టలు కానీ పుస్తకాలు కానీ ఎన్నో కార్యక్రమాలు మా మోతీనగర్ బోరబండ జయ ఆర్యవైశ్య ఆ సేవా సమితి నుండి ఇన్స్పిరేషన్ అయ్యి చాలా కార్యకర్తలు ముందుకు వచ్చి అన్న మేము చేస్తున్నాము మేము చేస్తున్నాము మీ ఇన్స్పిరేషన్ అని కృష్ణనగర్లో కానీ, రైమత్ నగర్లో కానీ, పర్వత నగర్లో కానీ, సనత నగర్లో కానీ మా జయ ఆర్యవైశ్య సంస్థ స్థాపించిన శుభ సందర్భంలో అందరూ మిత్రులు ఇలాంటి కార్యక్రమాలు చూసి ఆనందపడి ఇలాంటి కార్యక్రమాలకు సేవా కార్యక్రమాలకు అందరూ ముందుగా వచ్చి అన్న మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎలాంటి కార్యక్రమానికైనా మేము ముందున్నాము అనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు ఇంకా మా దాతల సహకారాలతోని ఆ అమ్మవారి బ్లెస్సింగ్లు మా కార్యకర్తలకు మా మిత్రులకు అందరికీ జయ ఆర్యవైశ్య సమితి నుండి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై వాసవి మాతాకి జై. ఈరోజు ఆ జిలేబీ దాతగా మన మిత్రుడు విఎస్ రావు తరపున ఒక క్యాండిడేట్ వచ్చినాడు, వాళ్ళకి చాలా ధన్యవాదములు. ఇలాంటి కార్యక్రమానికి మాకు భోజనానికి పల్లవి క్యాటరింగ్ పల్లవి క్యాటరింగ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి మాతాకి జై.
జై.
వాసవి మాతాకి. మహాలయ మాస ఈ ఈ అమావాస్య రోజు ఎందుకంటే మన పితృదేవతల్ని మన పూర్వీకుల్ని గుర్తు చేసుకుంటే అది అందరికీ మంచి ఆరోగ్య ఆరోగ్యకరము మరి శ్రేయస్కరము. సో వాళ్ళని మనం ఒక ఒక నిమిషం పాటు అందరము మంచిగా ఆ దీవెనల కోసము వేడుకొని ఈ కార్యక్రమంలో ఈ రోజు పాల్గొనడం అనేది ఇంకా ఇంకా మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది మనకి. సో ప్రతి ఒక్కరు కూడా ఇది చూసిన వాళ్ళు కూడా ఎక్కడైనా సరే చూసిన వాళ్ళు విన్న వాళ్ళు కూడా తమ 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 యొక్క సహాయ సహకారాలని అందించాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ఎందుకనంటే మనము ఇప్పుడు తెలిసి తెలియక ఎటువంటి మన ఇప్పుడు మన జీవనం అనేదే ఒకటి ఏంటంటే కర్మభూమి, మన భారతదేశం అనేదే కర్మభూమి. సో ఇక్కడ మనం కర్మలు చేయాల్సింది. ఆ కర్మలు చేస్తూ ఉన్నప్పుడు తెలిసో తెలియక కొన్ని తప్పులు పొరపాట్లు పాపాలు అనేవి తెలిసి తెలియక జరుగుతూ ఉంటాయి. సో అటువంటి ప్రక్షాళన చేసుకోవాలి అనే దాంట్లో ఇది ఒకటి ప్రథమమైన కార్యక్రమం. అన్నదానము అనేది ఒకటి అతి ఉత్తమమైనది. సో ఇది ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో అది దేవుడికి మనం దేవుని దగ్గరికి అతి సన్నిహితంగా అతి సమీపంగా వెళ్ళి తన యొక్క ఆశీర్వాదాలు కానీ మనము అష్టైశ్వర్యాలు కానీ ఇంకా ఆరోగ్యాలు కానీ పొందడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. సో నా యొక్క ప్రత్యేకమైన యొక్క విన్నపం ఏంటంటే ఇది చూస్తున్న మన సోదరులు కానీ ఆర్యవైశ్య సోదరులు కానీ ఇంకా ఎవరైనా సరే మనస్ఫూర్తిగా ఇటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా కొంచెం ధన రూపేణ సహాయం చేస్తే ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి ఇంకా ఇంకా ఉన్నతంగా చేయాలని ఒకటి ఆలోచన మాకు ఉన్నది. ఈ విధంగానే మేము ఇంకోటి ఏంటంటే ఈ కార్యక్రమంతో పాటు ప్రతి నెల ఒక పేద కుటుంబానికి కొంచెం బియ్యము కానీ నెల నెలసరి సామాను కూడా మేము అందిస్తూ ఉన్నాము. సో ఇట్లా ఏంటంటే ఇంకా కొంతమంది దాతలు కనుక స్పాన్సర్ చేసి కొంచెం ముందుకు వస్తే అటువంటి కార్యక్రమాలు మనకు చేతనైన ఇప్పుడు ఏంటంటే ఎవరు గవర్నమెంట్ చేస్తుంది, పెద్దవాళ్ళు చేస్తున్నారు, ఎవరో ఏదో చేస్తున్నారు, అది చేస్తున్నారు ఒప్పుకుంటాం. కానీ మన వంతుగా మనము మనం ఎట్లా అంటే ఆర్థికంగా పైసలు పెట్టి ఆర్థికంగా ప్లస్ శ్రమ, మన యొక్క శ్రమతోటి మనం శారీరకంగా ఇక్కడ నిలబడి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది ప్రతి ఒక్కరికి ఒక సంతృప్తినిస్తుంది. సో ఈ సంతృప్తితో పాటు అనంతమైన ఫలితాలు మనకు దక్కుతాయి. సో ఇప్పుడు మనము తెలుసుకున్న విషయాలు ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. ఎక్కడైనా కానీ అన్ని దానములకెల్లా అన్నదానమైనది శ్రేష్టమైనది, అతి అతి ముఖ్యమైనది. సో ప్రతి ఒక్కరికి ఇంకా ముందుకు వచ్చి ఇది పాల్గొనాల్సిందిగా కోరుతూ ఉన్నాను. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
జై బోలో వాసవి మాతాకి జై. ముఖ్యంగా గత నెల మనము ప్రథమ సంవత్సర అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఇది రెండో సంవత్సరం మొదటి నెల. ఇలా సీనన్నకు, రవన్నకు, శేఖరన్నకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పెద్దలకు, రవీందర్ గారికి, భాస్కర్ అన్నకు, ప్రసాద్ అన్నకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా శత సంవత్సరాలు ఆ వాసవి మాత ఆయుష్ ఇయ్యాలి, ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళకి ఆరోగ్యంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మనం తెలిసో తెలియకో ఈ జీవితంలో చిన్నపాటి పొరపాట్లు చేయడం మానవ సహజం. ఆ తప్పులను పోవాలంటే ఇలాంటి పుణ్యకార్యాలలోనే మనం చేసుకున్న తప్పులను సరిదిద్దుకునే అవకాశం మనకు భగవంతుడు కల్పిస్తాడు. అందులో ముఖ్యంగా అన్నదానం అనేది పట్టెడు అన్నం ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది. ఏ ఏ ఏ బిడ్డ ఒక్క శేఖరణ భాస్కరణ చెప్పినట్టు శేఖరణ చెప్పినట్టు ఏ ఒక్కరు ఆకలితో ఉన్నా ఒక్కరి ఆకలి తీర్చినా చాలు, వెయ్యి మంది ఆకలి తీర్చినంత సమానము. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం అనేది భగవంతుని దగ్గరికి డైరెక్ట్ మనము ముక్తిని ప్రసాదించినంత గొప్పది. ఈ మంచి కార్యక్రమాన్ని వీళ్ళు నెత్తినేసుకొని భుజానేసుకొని భుజస్కంధాలపై మోస్తూ ఇందులో అరవై డెబ్బై మందిని భాగస్వాములను చేసి ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నందుకు వారికి ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు. భవిష్యత్తులో నేను కూడా ఖచ్చితంగా వారి సేవా కార్యక్రమంలో పాల్పంచుకొని, అవకాశం లేదు నాకు, వస్తాను తప్పకుండా, నన్ను క్షమించండి మీరందరూ పెద్ద హృదయంతో. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల సమాజానికి దగ్గరైతాం. పది మంది మన పేరు చెప్పుకొని పలానా వాళ్ళు ప్రతి నెల ఇక్కడ మనకు అన్నం పెడుతున్నారనే ఒక పేరు, ఆ పేరు చాలు మనకు. అలాగే ఈ ఆర్యవైశ్యులు ఇలాంటి సేవా కార్యక్రమాలతో పాటు రాజకీయంగా కూడా ఎదగాలనేది నా అభిలాష. ఎందుకంటే ఇది వందల మందికి పెడతాం, రాజకీయంలో ఉంటే వేల లక్షల మందికి కూడా పెట్టొచ్చు. అది ఖచ్చితంగా మన వయసుల్లో ఉన్న చిన్న చూపు ఎక్కడంటే వీళ్ళు దేనికి పనికిరారు, రాజకీయ సేవలు భోజనాలు దీనికి తప్ప వీళ్ళు రాజకీయంగా వీళ్ళు ముందుకు రాలేరు అని మిగతా కులాల్లో మన మీద చిన్న చూపు ఉంది. అది పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా రాజకీయంగా ముందుకు రావాలి.
వెనకటి కాలము ఈ కాలానికి అట్లా కాదండి.
ఇలాంటి కార్యక్రమాలతో పాటు రాజకీయ కార్యక్రమాలు కూడా పాల్గొనాలని మనందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముందుగా అందరికీ thank you ఇక్కడికి వచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న మన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే ఇంకా ఎవరైనా మాట్లాడదలుచుకుంటే మాట్లాడొచ్చు. రవణ.
మాయమ్మలు వాసవి కన్యా చరితము ఓయమ్మలు విన్నవారు ధన్యులు మాయమ్మలు. పార్వతీ అంశతోటి పుట్టిన వాసవి కథ వినరే ఓయమ్మలు. పార్వతీ అంశతోటి పుట్టిన వాసవి కథ వినరే ఓయమ్మలు. పూర్వకాలంలోన దేవలోకమందు సోమకాంతుడను యక్షానుడైతే శివపార్వతుల పరమ భక్తుడమ్మ. శివపార్వతుల పరమ భక్తుడమ్మ. శివపార్వతుల పరమ భక్తుడమ్మ. శివపార్వతుల పూజలు సోమకాంతు నిత్యము చేయుచుండే ఓయమ్మ. శివపార్వతుల పూజలు సోమకాంతు నిత్యము చేయుచుండే ఓయమ్మ. పార్వతీ పరమేశుడు కరుణించి సంతానం కలిగించిరి అప్పుడు. పార్వతీ పరమేశుడు కరుణించి సంతానం కలిగించిరి అప్పుడు. ఒక వంద ఒకటి కుమారులనిచ్చి చివరి సంతానంగా ఆడపిల్లనిచ్చే ఆ కుటుంబమంతా శివపార్వతి వంశులే.
లైన్గా నిలబడితే
ఆ కుటుంబమంతా శివపార్వతి వంశులే. ఆ కుటుంబమంతా శివపార్వతి వంశులే. ఆడపిల్ల పేరు ఓయమ్మ వామలోచినాని పిలిచిరి.
దేవుంది.
ఆడపిల్ల పేరు ఓయమ్మ వామలోచినాని పిలిచిరి. ఇంతింత తల్లి ఓయమ్మ పెళ్ళిడుకొచ్చేను అప్పుడు. ఇంతింత తల్లి ఓయమ్మ పెళ్ళిడుకొచ్చేను అప్పుడు. ఆ దేవలోకంలో చిత్రకంఠుడాని గంధర్వుడు ఉండే అప్పుడు అతడు వామలోచిని చూసినాడోయమ్మ. వామలోచిని చూసినాడోయమ్మ. వామలోచిని చూసినాడోయమ్మ. వామలోచిని మీద చిత్రకంఠుడు మనసు పడ్డాడమ్మా ఓయమ్మ. వామలోచిని మీద చిత్రకంఠుడు మనసు పడ్డాడమ్మా ఓయమ్మ. సోమకాంతుని దగ్గరికి చిత్రకంఠుడు పోయి ఏమంటున్నాడు మాయమ్మ. సోమకాంతుని దగ్గరికి చిత్రకంఠుడు పోయి ఏమంటున్నాడు మాయమ్మ. సోమకాంతు నీతో చిత్రకంఠుడు నీ బిడ్డ అయినా వామలోచిని నాకు ఇమ్ము నేను వివాహం ఆడుతా. నాకు ఇమ్ము నేను వివాహం ఆడుతా. నాకు ఇమ్ము నేను వివాహం ఆడుతా. అట్టి మాట పలుకగా సోమకాంతు ఏమి అంటా ఉన్నాడు ఓయమ్మ. వాసవి కన్యక పరమేశ్వరి దివ్య చరితాన్ని వినరోయమ్మ ఓయమ్మలు. నా బిడ్డను నీకు నేను ఇవ్వనని చెప్పిండు అతనితో. పెనుగొండ క్షేత్రమందు వాసవి కన్య పేరైన దేవతమ్ము మాయమ్మలు. ఆ మాట విన్న చిత్రకంఠుడు ఆగ్రానికి వచ్చి సోమకాంతునికి శాపాన్ని పెట్టిండు కోపంతో అప్పుడు. శాపాన్ని పెట్టిండు కోపంతో అప్పుడు. శాపాన్ని పెట్టిండు కోపంతో అప్పుడు. భూలోక నగరాన నీ కుటుంబం నరులుగా జన్మించును అని శపించే. భూలోక నగరాన నీ కుటుంబం నరులుగా జన్మించును అని శపించే. దానికి సోమకాంతు వెంటనే నీవు కూడా నరునిగా భూలోకాన. దానికి సోమకాంతు వెంటనే నీవు కూడా నరునిగా భూలోకాన జన్మించేదా వాని శాపాన్ని పెట్టిండు ఆ చిత్రకంఠుడు ఏమనుకుంటుండు అక్కడ నా కోరిక తీర్చుకుంటానని. అక్కడ నా కోరిక తీర్చుకుంటానని. అక్కడ నా కోరిక తీర్చుకుంటానని. భూలోక నగరాన నీ బిడ్డను నేను మనవాడుతాను అన్నాడు. భూలోక నగరాన నీ బిడ్డను.
నేను మనవాడుతాను అన్నాడు. వామాలోచిని అది విని భయపడి పార్వతిని వేడిందమ్మో అప్పుడు. వామాలోచిని అది విని భయపడి పార్వతిని వేడిందమ్మో అప్పుడు. వామాలోచిని పార్వతిని వేడంగా అప్పుడు పార్వతి భూలోక నగరాన చిత్రకంఠునికి నీవు దక్కకుండా చేస్తా, చిత్రకంఠునికి నీవు దక్కకుండా చేస్తా, చిత్రకంఠునికి నీవు దక్కకుండా చేస్తా, నిన్ను కాపాడుతాను అగ్నికి ఆహుతిగా మార్చుకుంటా అన్నది. వాసవి కన్యక పరమేశ్వరి దివ్య చరితాన్ని వినరోయమ్మ ఓయమ్మలు. అట్టి మాటలు పలకగా వామాలోచని దండాలు పెట్టినాది పార్వతికి. పెనుగొండ క్షేత్రమందు వాసవి కన్య పేరైన దేవతమ్ము మాయమ్మలు. ఆవామలోచినే భూలోక నగరాన వాసవి కన్యగా జన్మనెత్తినాది. వాసవి చరితము అంతింతగాదమ్మ, వాసవి చరితము అంతింతగాదమ్మ, వాసవి చరితము అంతింతగాదమ్మ. మనసు పులకరించే ఆ తల్లి కథ చెప్తా వినరోయమ్మ మాయమ్మలు. మనసు పులకరించే ఆ తల్లి కథ చెప్తా వినరోయమ్మ మాయమ్మలు. వాసవి చరితాన్ని మీరు మనసారా వినరోయమ్మ మాయమ్మలు. వాసవి చరితాన్ని మీరు మనసారా వినరోయమ్మ మాయమ్మలు. భారతదేశంలో గోదావరి తీరాన రాజమహేంద్ర వరమునైతే రాజధానిగా చేసుకొని నరులు, రాజధానిగా చేసుకొని నరులు, రాజధానిగా చేసుకొని నరులు. చంద్రవంశీయులు రాజ్యాన్ని పాలించుతున్నారు భూలోకాన. చంద్రవంశీయులు రాజ్యాన్ని పాలించుతున్నారు భూలోకాన. విమల దక్ష విష్ణు వర్ధనుడు పాలించుచున్నాడు ఆనాడు.
ఏమైనా శ్రీనివాస్ గారు రండి.
విమల దక్ష విష్ణు వర్ధనుడు పాలించుచున్నాడు ఆనాడు. ఆ రాజు రాజ్యాన పెనుగొండ పట్నాన్ని కుశమగుప్త గారు ఏలుతూ ఉన్నాడు. పెనుగొండ పట్నానికి రారాజు అతడే, పెనుగొండ పట్నానికి రారాజు అతడే, పెనుగొండ పట్నానికి రారాజు అతడే. కుశమాంబ కన్యారత్నంను ఆ రాజు వివాహం ఆడినాడు ఓయమ్మ. వాసవి కన్యక పరమేశ్వరి దివ్య చరితాన్ని వినరోయమ్మ ఓయమ్మలు. దాన ధర్మాలతో ఆ రాజు రాజ్యాన్ని ఏలబట్టే ఓయమ్మ. పెనుగొండ క్షేత్రమందు వాసవి కన్య పేరైన దేవతమ్ము మాయమ్మలు.
కుశమగుప్త రాజు శివుణ్ణి ధ్యానిస్తూ ఆ యొక్క రాజ్యాన్ని పరిపాలించగా నెలలు ఏండ్లు ఎన్నో గడిచిపోతున్నాయి. నెలలు ఏండ్లు ఎన్నో గడిచిపోతున్నాయి. నెలలు ఏండ్లు ఎన్నో గడిచిపోతున్నాయి. ఏండ్లు గడిచిపోతున్నా ఆ రాజుకు సంతానం లేకపోయే ఓయమ్మ. ఏండ్లు గడిచిపోతున్నా ఆ రాజుకు సంతానం లేకపోయే ఓయమ్మ. సంతానం కొరకైతే కుశమాంబ తల్లడిల్లుతుండెను ఆ తల్లి. సంతానం కొరకైతే కుశమాంబ తల్లడిల్లుతుండెను ఆ తల్లి. ఒకనాడు ఆ తల్లి తన భర్తతోని పిల్లలు లేరాని గొల్లున ఏడ్వగా ఆ రాజు మనసెంతో తల్లడిల్లిపాయే. ఆ రాజు మనసెంతో తల్లడిల్లిపాయే. ఆ రాజు మనసెంతో తల్లడిల్లిపాయే. అప్పుడు ఆ రాజు ఓయమ్మ ఏమి చేయబట్టెనే మాయమ్మ. అప్పుడు ఆ రాజు ఓయమ్మ ఏమి చేయబట్టెనే మాయమ్మ. కులగురువు అయినట్టి భాస్కరాచార్యుల దగ్గరికి చేరెను. కులగురువు అయినట్టి భాస్కరాచార్యుల దగ్గరికి చేరెను. భాస్కరాచార్యునితో కుశమగుప్తా గారు తన భార్య పిల్లలకై తపన పొందే నాని సంతానం కలిగే మార్గం చెప్పుమాని. సంతానం కలిగే మార్గం చెప్పుమాని. సంతానం కలిగే మార్గం చెప్పుమాని. అప్పుడు భాస్కరుడు ఓయమ్మ ఏమి చెప్పబట్టెను మాయమ్మ. వాసవి కన్యక పరమేశ్వరి దివ్య చరితాన్ని వినరోయమ్మ ఓయమ్మలు. పుత్ర కామేష్టి యాగం నువ్వు చేస్తే సంతానం కలుగునని చెప్పెను. పెనుగొండ క్షేత్రమందు వాసవి కన్య పేరైన దేవతము మాయమ్మలు. మంచి ముహూర్తాన కామేష్టి యాగము నిర్ణయించి గురువు ఆదంపతులతో పుత్ర కామేష్టి యాగం చేయించేను. పుత్ర కామేష్టి యాగం చేయించేను. పుత్ర కామేష్టి యాగం చేయించేను. కొన్ని నెలల తర్వాత కుశమాంబ గర్భవతి ఆయెను ఓయమ్మ. కొన్ని నెలల తర్వాత కుశమాంబ గర్భవతి ఆయెను ఓయమ్మ. పార్వతి కృపతోని ఆ గర్భాన వాసవి పెరగబట్టే ఓయమ్మ. పార్వతి కృపతోని ఆ గర్భాన వాసవి పెరగబట్టే ఓయమ్మ. నెలలు నిండినాయి నిండేను కుషమాంబ అప్పుడు పండంటి బిడ్డలకు జన్మనిచ్చినది అప్పుడు ఆ తల్లి, జన్మనిచ్చినది అప్పుడు ఆ తల్లి, జన్మనిచ్చినది అప్పుడు ఆ తల్లి. పునర్వసు నక్షత్రాన ఓయమ్మ జంట పిల్లలు పుట్టిరి మాయమ్మ. పునర్వసు నక్షత్రాన ఓయమ్మ జంట పిల్లలు పుట్టిరి మాయమ్మ. అప్పుడు ఆ దంపతులు ఓయమ్మ సంతోషపడ్డారమ్మో మాయమ్మ. అప్పుడు ఆ దంపతులు ఓయమ్మ సంతోషపడ్డారమ్మో మాయమ్మ. ఒక్క మగ బాలుడు ఒక్క ఆడపిల్ల ఆ గర్భమునందు జన్మించినారు. మంచి ముహూర్తాన నామకరణం చేసి, మంచి ముహూర్తాన నామకరణం చేసి, మంచి ముహూర్తాన నామకరణం చేసి ఆడపిల్లకేమో ఓయమ్మ వాసవి అని పేరు.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.